July ఎనిమిది. దేవుని గ్రంథాన్ని విలువైందిగా చూడండి. నేటి తలంపు: క్రైస్తవునికి అతి ప్రాముఖ్య గ్రంథం బైబిల్. థెస్సలోనికలోని పరిశుద్ధులకు దేవుని వాక్యం పట్ల సరైన ఆధ్యాత్మిక వైఖరులున్నందుకు పౌలు కృతజ్ఞుడుగా ఉన్నాడు. ఇది వారు బాధలు అనుభవిస్తున్న సమయంలో ఓపికతో సహించడానికి సహాయపడింది. వారు దానిని మనుషుల వాక్కుగా స్వీకరించలేదు. వారు దానిని దేవుని వాక్యంగా స్వీకరించారు. మనం బైబిల్ను ఇతర గ్రంథాల వలె ఎప్పుడూ ఎంచకూడదు, ఎందుకంటే బైబిల్ యొక్క మూలం, స్వభావం మరియు విషయం వేరుగా ఉంది. బైబిల్ దేవుని వాక్యం. అది దేవుని ఆత్మచే ప్రేరేపించబడింది మరియు ఆ ఆత్మ ఉపయోగించుకున్న మనుషులచే రాయబడింది. దేవుని వాక్యం పరిశుద్ధమైనది, నిర్మలమైనది మరియు పరిపూర్ణమైనది. బైబిల్ ఓ గొప్ప వెల చెల్లించబడి రాయబడింది, రచయితల చేత మాత్రమే కాదు గాని దేవుని వాక్కు మనకు అనుగ్రహింపబడినట్లు నరునిగా మారిన యేసుక్రీస్తుచే కూడా. ఒకవేళ ఇది నా వ్యక్తిగత దురభిమానం అయితే కావచ్చేమో గాని బైబిల్ నేలపై లేదా ఓ పుస్తకాల దొంతర క్రింద కనబడితే నాకు నచ్చదు. ఒకవేళ బైబిల్తో పాటు అనేక పుస్తకాలు తీసుకెళ్తున్నట్లయితే బైబిల్ అన్నిటికంటే పైన పెట్టాలని గుర్తుంచుకుంటాను. మనం బైబిల్కు ఆత్మావేశిత దైవ వాక్కుగా విలువనిస్తే మనం బైబిల్తో ప్రవర్తించే తీరులో అది కనిపిస్తుంది. దేవుని వాక్యం నుండి దైవావేశం వలన కలిగిన ప్రతి లేఖనము ఉపదేశించుటకును, ఖండించుటకును, తప్పుదిద్దుటకును, నీతి యందు శిక్ష చేయుటకును ప్రయోజనకరమై ఉన్నది. తిమోతికి రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయం పదహారవ వచనం. వీటిని పరిశీలించండి. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఇరవై మూడవ వచనం మరియు ఇరవై ఐదవ వచనం, పంతొమ్మిదవ కీర్తన ఏడవ వచనం, నూట పంతొమ్మిదవ కీర్తన పదకొండవ వచనం మరియు ఎనభై తొమ్మిదవ వచనం, యోబు గ్రంథము ఇరవై మూడవ అధ్యాయం పన్నెండవ వచనం, పేతురు రాసిన మొదటి పత్రిక ఇరవై ఒకటవ వచనం, హెబ్రీలకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పదకొండు నుండి పద్నాలుగు వరకు, మత్తయి నాలుగు నాలుగు.
చేయాల్సిన పని: దేవుని వాక్యమే లేకపోయి ఉంటే మీ జీవితం ఎలా ఉండేదో ఒక్క క్షణం ఆలోచించండి. మీ జీవితంలో బైబిల్కు సముచిత స్థానం ఇవ్వగలిగేలా చేయమని దేవుణ్ణి వేడుకోండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.